నంద్యాల మార్కెట్ యార్డులో జనసేన పార్టీ నాయకుడు రవిబాబుకి డైరెక్టర్ పదవి ఇవ్వడంతో మార్కెట్ యార్డులో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ అధ్యక్షుడు సుధాకర్ డైరెక్టర్ పదవికి ప్రమాణ స్వీకారం చేసిన రవిని ఘనంగా సత్కరించారు. అదేవిధంగా డైరెక్టర్ రవిని కార్యకర్తలు, అభిమానులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జనసేన అధ్యక్షుడు సుధాకర్ మాట్లాడుతూ జనసేన పార్టీ రవికి డైరెక్టర్ పదవి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఇవ్వడం జరిగిందని, జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ఎంత కృషి చేసేయడం జరిగిందని, ఈ రోజు జనసేన పార్టీ రవికి డైరెక్టర్ పదవి ఇవ్వడం ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకుడు సముద్రాల అశోక్, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా సత్కరించారు.
ఉండు. శాలువా శాలువా.
మీరు రారి, మీరు రారి, దిగుతారు, దిగుతారు.
ఓకే.
నువ్వు రాయే. మీరు రారి, మీరు రారి, దిగుతారు, దిగుతారు.
ఓకే.
నువ్వు రాయే.
అందరూ ఏక ఏకగ్రీవంగా కట్టుబడి ఈ కూటమి విజయానికి ఎంతో బలంగా పనిచేశారు. ఆ విధంగానే ముఖ్య మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని చాలా గౌరవిస్తూ ఆయనకు సముచిత స్థానం కల్పించినందుకు కూడా మేము కృతజ్ఞతలు ఇస్తున్నాము. అలాగే ఈరోజు నంద్యాలలో కూడా ఈ కూటమి ప్రభుత్వంలో వారి ఫరూక్ సారి విన్ను కోసం మా జనసేన పార్టీ కార్యకర్తలు, మా జనసేన నాయకులు, అలాగే వీర మహిళలు చాలా చాలా కష్టపడ్డారు. వారికి అందరికీ ప్రత్యేకంగా మేము కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఆ విధంగా ఆ కష్టపడి ఈ వీళ్ళ వీళ్ళ ఈ టీడీపీ ప్రభుత్వంలో ఎన్ఎండి ఫరూక్ గారి విన్నులో మన పాత్ర కూడా ఎంతో ఉందనేది హండ్రెడ్ పర్సెంట్ ఇది నగ్న సత్యము. ఆ విధంగా ఈ రోజు జరిగిన మార్కెట్ డైరెక్ట్ కమిటీలలో మా జనసేన పార్టీ తరపు నుంచి మా పబ్బతి రవి గారికి ఈరోజు మార్కెట్ డైరెక్ట్ కమిటీ ఇచ్చినందుకు మా మన ఎన్ఎండి ఫరూక్ సార్ గారికి, అలాగే ఫిరోజ్ అన్న గారికి, అలాగే మరి ముఖ్యంగా మా అధినాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మా జిల్లా అధ్యక్షుడు సురేష్ బాబు గారికి మేము మనస్ఫూర్తిగా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాను. రాబో రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వంలో ప్రజల కోసం పోరాడి మనకు రావాల్సిన హక్కులు కానీ మనదందరం కానీ ఈ కూటమి ప్రభుత్వంలో మన జనసైని జన సైనికులు, టీడీపీ కార్యకర్తలు అంటే వేరు కాదు, ఒకటే అనే భావన మనం కలిగించి ఆ విధంగా ప్రజల కోసం అందరూ గట్టిగా పోరాడాలని చెప్పి మరి ముఖ్యంగా ఈ రోజు ప్రమాణ స్వీకరించిన హరిబాబు గారికి, అలాగే మిగతా డైరెక్టర్లకు అందరిగా అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ వీళ్ళందరూ రైతుల సమస్యల కోసం గట్టిగా పోరాడాలని చెప్పి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన, జై కూటమి.
అందరికీ నమస్కారం.
అది వస్తుంది.
రెండు ఒకటిసారి మాట్లాడు.
ఈరోజు అన్న ఒక్క నిమిషం రాజేష్ అన్న. అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వంలో నంద్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీలో నాకు జనసేన పార్టీ తరఫున మార్కెట్ డైరెక్టర్ గా అవకాశం ఇచ్చినందుకు గౌరవనీయులు కొణిదెల ఉప ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, మన నంద్యాల రాష్ట్ర మంత్రి వర్యులు ఎన్ఎండి ఫరూక్ గారికి, రాష్ట్ర కార్యదర్శి శ్రీ ఫిరోజ్ అన్న గారికి, మరియు జనసేన పార్టీ నంద్యాల జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి సుధాకర్ అన్న గారికి, కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి చింతా సురేష్ బాబు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను గత ఇరవై సంవత్సరాలుగా ప్రజారాజ్యం పార్టీ నుండి జనసేన పార్టీ వరకు ఈ రోజు వరకు వారి కుటుంబంతో ఉన్నందుకు, విశ్వాసంతో పనిచేసినందుకు, నాతో పాటు జన సైనికులు ఎంతో మంది కష్టపడ్డారు. వారందరికీ కూడా హృదయపూర్వక పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా జన సైనికులందరి కష్టంతో వారందరూ కూడా రానున్న రోజుల్లో మంచి స్థాయిలో ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ఉంటారు. అంతేకాకుండా రానున్న రోజుల్లో పార్టీ ఎదుగుదలకు జనసేన పార్టీ ముఖ్యమంత్రి వారి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా మేము ముందుకెళ్తూ రానున్న రోజుల్లో పార్టీని బలోపేతం చేయటకు మేము ఎంతో కృషి చేస్తామని ఈ మార్కెట్ యార్డ్ కమిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరియు రైతులకు కానీ పశు సంవర్ధక శాఖలో కానీ వాళ్ళందరికీ మేము డెవలప్మెంట్ కొరకు పనిచేస్తామని, మా ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడికి విచ్చేసిన జనసేన కార్యకర్తలకు, నాయకులకు, కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
హలో నంద్యాల న్యూస్ టెన్, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందు.